నా ఆత్మీయ స్నేహితులందరికీ యేసయ్య నామం పేరట వందనాలండి. మనము ప్రతిరోజు కూడా దేవునిని స్తుతించుకోవటం, ఆయనకి స్తోత్ర బలులు చెల్లించడం అనేది మనకెంతో ఆశీర్వాదం, మనకెంతో మేలుకరంగా ఉంటుంది. ఇలా మనం దేవునిని స్తుతించటంలో దాని అర్థం ఏముంటుందంటే, దేవుని యందు మనము భయము భక్తి కలిగిన వారంగా కనిపిస్తాము. చాలామందికి భయం అంటే వేరే ఆలోచన ఉంటుంది, భక్తి అంటే వేరే ఆలోచన ఉంటుంది. భయం అంటే ఒకవేళ మనం ఆదివారం ఆరాధనకి వెళ్ళాలి, మనం వెళ్ళలేదు, అమ్మో ఈ ఆదివారం నేను ఆరాధనకి వెళ్ళలేదు కాబట్టి నాకు ఏదన్నా జరిగిపోద్దేమో అనేది ఒక లోకానుసారమైన భయం. భక్తి అంటే ఏంటంటే దేవుడు నాకు అన్నీ ఇచ్చాడు కదా, అందుకని నేను దేవుణ్ణి మందిరానికి వెళ్ళాలి అనే భక్తి జీవితం వేరు. కానీ ఈ రెండు కూడా కరెక్ట్ కాదు. భయము అని అంటే ఏంటంటే ఒక చిన్న విషయాన్ని మీకు జ్ఞాపకం చేసుకో జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. మాకు తెలిసిన ఒక పెద్ద ఆవిడ ఉంది. ఆవిడ ప్రతి ఆదివారము తొమ్మిది గంటలకల్లా ఇంట్లో పనంతా పూర్తి చేసుకొని చక్కగా తలస్నానం చేసి బైబిల్ చంకలో పెట్టుకొని ప్రార్థనకు వెళ్తూ ఉంటుంది. ప్రతి సండే వెళ్తూ ఉంటుంది. అది గమనించిన వాళ్ళ మనవరాలు మనవడు వాళ్ళ మనవరాలు అడుగుతుంది ఒకసారి, అమ్మమ్మ ప్రతి ఆదివారం నువ్వు చర్చికి వెళ్తావు, నీకు దేవుడు అంటే ఎంత ప్రేమ, ఎంత భయము, నీకు ఎంత భక్తో అని చెప్పేసి అడుగుతుంది. దానికి తన సహోదరుడు చూసి నవ్వుతాడు. ఎందుకు ఎందుకు నవ్వుతున్నానంటే, అక్క అమ్మమ్మ చర్చికి వెళ్తుంది, ఆవిడ పైన ఫ్యాన్ చూసుకుంటుంది, కింద గోడ చూసుకునేది, గోడ కనుక్కొని హాయిగా నిద్రపోతుంది. పాటల్లో పాడినంతసేపు ఆవిడ మెలుకుతూ ఉంటుంది, వాక్యం మొదలైంది మొదలు నిద్రపోద్ది. కనీసం ఆవిడ కానుక కూడా ఏదో మొత్తం ప్రార్థన అయిపోయిన తర్వాత ఆవిడకు మెలకు వచ్చింది. కావాలంటే చూడు ఆవిడ చేయగానే ఆ కానుక కూడా అలాగే ఉండిపోయిద్ది అని చెప్పింది అని చెప్పాడు అనమాట. అదేంటమ్మమ్మ వెళ్ళిన దానికి దేవుని వాక్యం వినాలి కదా, అట్లాగా నిద్రపోయి కానుక కూడా వేయకుండా అలా వస్తే అది అంత మాత్రానికి నువ్వు ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళాల్సిన అవసరం ఏముంది అని అంటే, దానికి ఆ పెద్ద ఆవిడ చెప్పిన సంగతి ఏంటంటే, అమ్మ నేను ప్రతి ఆదివారం మందిరానికి వెళ్తాను. ఒక వారం రెండు సార్లు నేను అట్లాగా వెళ్ళలేకపోయాను. ఒకసారేమో ఇంట్లో బియ్యం బాగా బియ్యంలో రాళ్ళు అవి ఇవి చాలా ఉన్నాయి, అవి ఏం పోతాంలే ఈరోజు పని లేదు కదా బియ్యం బాగు చేసుకుందాం అని చెప్పి చారులో బియ్యం వేసుకొని ఆ బియ్యంలో ఉన్న రాళ్ళు అవన్నీ ఏరుకుంటా కూర్చున్నాను. ఆ మధ్యాహ్నానికి బాగా వర్షం పడింది. వర్షం పడినప్పుడు బట్టలు తీస్తూ ఉంటుంటే నేను కింద పడిన బట్టలు తీస్తుంటే అటు నుంచి ఆ గాలికి పడిన ఒక బొంగు, ఒక కర్ర నా వీపు మీద పడిపోయింది. నాకు వీపు బాగా పెయిన్ చేసింది అని చెప్పేసి చెప్పింది. అప్పుడు అనిపించింది నాకు, ఓ నేను ఈరోజు ఆదివారం చర్చికి వెళ్ళలేదు కదా, అందుకనే నాకు నడుము విరిగిపోయింది అనుకున్నాను.
అనుకున్నాను. సరే అని చెప్పి మళ్ళా ఇంకొకసారి ఇలాగే వేరే పని ఉండిపోయి మందిరానికి వెళ్ళలేదంట. ఆవిడ పెద్ద ఆవిడ మళ్ళీ ఇంకొకసారి మందిరానికి పోకపోతే ఆ రోజు పా అన్నం తింటుంటే ఏది మూడు గంటల టయానికి అన్నం తింటుంటే మధ్యాహ్నం సమయంలో బాగా పొరపోయి అన్నం మెతుకులు గొంతులో అడ్డం పడితే కళ్ళంటి నీళ్ళు వచ్చి ప్రమాదకరమైన పరిస్థితిలో నుంచి బయటపడింది. ఆ తర్వాత అది జరిగిన తర్వాత ఆ పెద్ద ఆవిడ అనుకున్న విషయం ఏంటంటే, నేను దేవుని మందిరానికి వెళ్ళలేదు ఈ ఆదివారం, అందుకని చెప్పి నాకు ప్రాణం నా గొంతులో అన్నం మెతుకులు ఇరుక్కుపోయినాయి, నాకు ప్రాణం మీదకి వచ్చిందని చెప్పేసి ఆలోచించింది. అంటే ఆవిడ ఏంటంటే నేను వెళ్ళకపోతే నాకు ఏదో ఒకటి జరుగుతుంది, ఇది ఆవిడ భక్తి, ఇది ఆవిడ భయం. మరి భక్తి ఏమన్నా ఉందా అంటే లేదు, వెళ్తుంది, నిద్రపోతుంది, వస్తుంది. ఇక్కడ భక్తి ఏమి కనిపించట్లేదు. మరి మనం ఎలా ఉన్నాం? సరే ఇంకొక సిచ్యువేషన్ ఏం జరిగింది, ఆవిడకి అట్లా రెండుసార్లు ఆ ఇదిలో ఉండిపోయింది. సరే ఎందుకు ఇట్లా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది, నాకు ఎందుకు అంత గొంతు పొరబోయింది, ఎందుకు అంత ప్రమాదకరమైన స్థితి వచ్చిందని చెప్పి భయపడతా ఉంటారు. పక్క నుంచి ఒక సోదామ పోతుంటే ఆ సోదామని పిలిపించి, ఇదిగో నాకు నాకు కడుపులో ఉన్నది, నా మనసులో ఉన్నది ఏందో నువ్వు చెప్పాలి అని ఆవిడకు ఒక ఐదు రూపాయల బిళ్ళ సోది పెట్టి మీద పెట్టింది. దానికి ఆవిడ ఏం చెప్పింది, చెప్తానమ్మా అని మొదలుపెట్టింది. ఏమనుకున్నది ఏం చెప్పట్లేదు, చెప్పట్లేదని మళ్ళీ ఐదు రూపాయలు తీసేసుకొని చెంగును కట్టుకొని, హెపో నువ్వు అసలు ఏం సరిగ్గా చెప్పట్లేదు, నా మనసులో ఉన్నది నువ్వు చెప్పట్లేదు, నా ఐదు రూపాయలు నాకు అని చెప్పి లాగేసుకుంది. మళ్ళీ ఆ సోది ఆవిడ లేదు లేదన్నా చెప్తాను నీకు అని చెప్పి మళ్ళీ తీసుకొని మళ్ళీ పెడితే మళ్ళీ రెండోసారి కూడా అంతే వచ్చింది. ఆమె ఇంకా వదిలేపోకు అని లేపుతుంటే ఈసారి నేను ఖచ్చితంగా చెప్తాను చెయ్యి బొమ్మ అని చెప్పేసి చేయి తీసుకొని చెప్పింది. చెప్పినప్పుడు ఆవిడ ఏం చెప్పింది ఏందో కానీ ఒక మాట అంది, అమ్మ నువ్వు తింటా తింటానే పోతావు, నీకు మంచి సావు వచ్చింది, నువ్వు తింటా తింటా పోతావు అని చెప్పిందంట సోదావిడ. ఇప్పుడు పెద్ద ఆవిడ అనుకుంది, ఓహో ఇది నాకు కావాల్సింది, నాకు ఈరోజు ఇంత ప్రాణం మీదకి వచ్చే పొరపాటు ఎందుకు జరిగిందో నాకు తెలియాలి, అంటే నేను తింటా తింటానే పోతా, కానీ అందుకే నేను చర్చికి వెళ్ళలేదు కాబట్టి కనీసం నేను తినేటప్పుడైనా నాకు ప్రాణం పోద్దని దేవుడు నాకు చూపించాడు అని అంది. అంటే అప్పటి నుంచి ఆవిడైంది మంచి ఫ్రూట్స్ తినటం వదిలేసింది, ఆ కక్క ముక్క తినటం వదిలేసింది, అన్నీ వదిలేసింది. ఏంది నాకు గొంతులో పడిద్దాము, ఆ ప్రాణం పోయిద్దాము అని భయంతో. ఆ తర్వాత ఆవిడ బలహీనం అయిపోయింది, అనారోగ్య పాలైపోయింది. ఇప్పుడు మీరు దీన్ని ఏమంటారు చెప్పండి, ఇది భయమా? భయం అంటే ఏంది అంటే ఏదైనా పాపం చేయడానికి మనసు అంగీకరించకపోవటం భయం. యోసేపున్నాడు, ఆ స్త్రీ ఆ రాజుగారి భార్య నువ్వు నాతో ఉండని చెప్పేసి అడిగింది. అడిగినప్పుడు నా దేవుడు చూస్తున్నాడు, నేను ఈ తప్పు చేయను అని చెప్పేసి అక్కడి నుంచి పారిపోతాడు. అది భయం, దేవుడు అంటే భయం. పాపం చేసే పరిస్థితులు ఉన్నప్పటికీ దాన్ని చేయకుండా ఆగిపోతున్నావు అని అంటే, నేను ఇది చే ఈ పాపం చేయడం వల్ల నేను నా దేవునికి దూరం అయిపోతాను, ఆయనకి ఇది ఇష్టం లేదు, ఆయనకి అసహ్యం కలుగుతుంది నేను ఈ పని చేస్తే అని అనుకుంటాడు చూసావా, అది భయం యోసేపులాగా. మరి భక్తి అంటే ఏంది? భక్తి అంటే ఏంటంటే దేవుని మీద ప్రేమ చూపించడం.
మనకు అయ్యి ఇచ్చాడు ఇవి ఇచ్చాడు కాబట్టి మనం ఆయన ఆరాధించుదాం స్తుతించుదాం అనుకోవటం అది భక్తి అనిపించదు. భక్తి అంటే ఏంటంటే ఆయన త్యాగాన్ని బట్టి ఆయన కోసం మనం ఏదో చేయాలి, ఏదో నా కోసం ప్రాణం పెట్టిన నా దేవునికి నేను ఏదో ఒకటి చేయాలి అనేది భక్తి జీవితం. ఇప్పుడు యోబు ఉన్నాడు. యోబు ఎట్లాగా ప్రతిరోజు ఉదయమే తన పిల్లలు ఏమన్నా పాపం చేసి ఉంటారేమో అని ప్రతి ఒక్కరి కోసం స్తోత్ర బలులు చెల్లించాడు, స్తుతించి ఆరాధించి మహిమపరిచాడు. అదంతా ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞత కలిగి ఉన్నాడు. ఆయన యందు భయం భక్తి కలిగి ఉన్నాడు. ఇది భక్తి. భక్తి అంటే దేవుని మీద ప్రేమ చూపించడం, ఆయన కోసం ఏదైనా చేయాలని ఆశ కలిగి ఉండటం భక్తి. భయము అంటే ఏదన్నా తప్పు చేస్తే నేను నా దేవునికి దూరం అయిపోతాను కాబట్టి నేను చెయ్యను, నాకు నా దేవుడే నాకు ముఖ్యం అనుకోవడం భయము. ఇది ఇవి తప్ప ఇక నువ్వు ఏది ఆలోచించినా అవి రాంగ్ కానీ వెళ్ళిపోతాయి. ఇప్పుడు దేవునిని స్తుతించే ముందు ఈ మాటలు ఎందుకు చెప్తున్నాను అంటే, దేవునిని స్తుతించటం ఆరాధించటం అనేది భక్తి. మనకు ఆయన మీద ఉన్న ప్రేమ. అన్నీ ఇచ్చాడు కాబట్టి మనకేదో చేస్తాడు కాబట్టి భక్తి చేయొద్దు. మన పెదవులతో మనం ఎప్పుడు దేవునిని స్తుతించి ఆరాధించే వారంగా ఉండాలి. దావీదు గొర్రెలు కాసుకునే దావీదు రాజుగా నియమించబడ్డాడంటే ఆరాధన, నా హృదయానుసారుడు అని సాక్ష్యం ఇచ్చాడు దేవుడు. అది భక్తి అంటే. సరే అండి, మనం దేవుని యందు భక్తి కలవారమై భయం కలిగి భయం భక్తి కలిగి వారమై మనం ఉండాలి. మనం దేవుని స్తుతించుకుందాం. కలిసి నాతో కూడా స్తుతించండి. దేవుడు తప్పకుండా మీ స్తుతులను అంగీకరించి మీ స్తుతులు యందు ఆనందించిన దేవుడు మీకు మెండైన దేవుని దేవుని మేలుల ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడండి. కలిసి స్తుతించుదాము. పరిశుద్ధ గ్రంథమందు నిన్ను గురించి మేము తెలుసుకునే వాటిని బట్టి నీకు స్తోత్రము. మా దోషములను బట్టి నలగొట్టబడిన వాడా నీకు స్తోత్రము. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనము. మా పాపములను శిలువ మీద మోసిన వాడా నీకు స్తోత్రము. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము పన్నెండవ వచనము. మా బలహీనతలు వహించుకొని మా రోగములను భరించిన వాడా నీకు స్తోత్రము. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనము. మా వ్యసనములను సహించిన వాడా నీకు స్తోత్రము. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము నాలుగవ వచనము. మా కొరకు రక్తము చిందించిన వాడా నీకు స్తోత్రము. కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై వచనము. మా సమాధానార్థమైన శిక్షను మోసినవాడా నీకు స్తోత్రము. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం ఐదవ వచనం. ప్రతి మనుషుని కొరకు మరణం రుచి చూచిన వాడా నీకు స్తోత్రము. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. మా కొరకు అపహసించబడిన వాడా నీకు స్తోత్రము. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. నరుల చేత నిందింపబడిన వాడా నీకు స్తోత్రము. ఇరవై రెండవ కీర్తన ఆరో వచనము. ప్రజల చేత తృణీకరింపబడిన వాడా నీకు స్తోత్రము. ఇరవై రెండవ కీర్తన ఆరో వచనము. అతిక్రమము చేయు వారిలో ఒక్కనిగా ఎంచబడిన వాడా నీకు స్తోత్రము. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము పన్నెండవ వచనం. దేవునికి మహిమ కలుగును గాక. నాతో కూడా స్తుతించి నీ స్తుతులలో పాల్గొన్న నిన్ను దేవుడు తన విడికిలో జ్ఞాపకం చేసుకొని ఆయన ఇచ్చే మెండైన మేలుల ఆశీర్వాదాలను నువ్వు పొందుకుందువుగాక. ఆమేన్.
ప్రియమైన స్నేహితులారా, మీరు నాతో కూడా ప్రతిరోజు దేవుని స్తుతించటానికి సిద్ధపడండి. మనం స్తుతులు బుక్ తీసుకొని స్తుతులు చెల్లించేంత సమయం పనుల్లో ఉన్న వాళ్ళకి కుదరదు కాబట్టి ఒక పది స్తుతులు దేవునికి ఇష్టంగా హృదయపూర్వకంగా స్తుతించుదాము. ఆయనకి దగ్గర అవుదాం అనుకున్న వాళ్ళు స్తుతించండి. ప్రతిరోజు మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రతిరోజు మనం కలిసి దేవుని స్తుతించుదాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.